వరద బాధితులకు సహాయం చేయాలన్న సీఎం చంద్రబాబు పిలుపు మేరకు సీఎం సహాయ నిధికి పెద్ద ఎత్తున దాతలు విరాళాలు అందిస్తున్నారు. వరద బాధితుల సహాయార్థం బుచ్చి మండలం నాయకులు, వ్యాపారవేత్తలు నాలుగు లక్షల రూపాయలు విరాళం ప్రకటించారు. సంబంధిత చెక్కులను ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి అందజేశారు. బాధితుల పక్షాన విరాళాలిచ్చి అండగా నిలిచేందుకు ముందుకొస్తున్న వారికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. బుచ్చి మండలంలో పలువురు వ్యాపారవేత్తలు, నాయకులు విజయవాడ వరద బాధితుల సహాయార్థం మేము సైతం అంటూ ముందుకొచ్చారు. వరద బాధితులకు సహాయం చేయాలన్న సీఎం చంద్రబాబు పిలుపు మేరకు సీఎం సహాయ నిధికి పెద్ద ఎత్తున దాతలు విరాళాలు అందిస్తున్నారు. వరద బాధితుల సహాయార్థం బుచ్చి మండలం నాయకులు, వ్యాపారవేత్తలు నాలుగు లక్షల రూపాయలు విరాళం ప్రకటించారు. సంబంధిత చెక్కులను ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి అందజేశారు. బాధితుల పక్షాన విరాళాలిచ్చి అండగా నిలిచేందుకు ముందుకొస్తున్న వారికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. బుచ్చి మండలంలో పలువురు వ్యాపారవేత్తలు, నాయకులు విజయవాడ వరద బాధితుల సహాయార్థం మేము సైతం అంటూ ముందుకొచ్చారు.